ఇటీవల కాలంలో సైబర్ నేరాలు అయితే భారీగా పెరిగిపోయినాయి. పోలీసులు కూడా ఒక్కొక్క సందర్భంలో ఛేదించడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో సైబర్ నేరగాళ్లకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర పోలీస్ శాఖ కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక బృందాన్ని కూడా ఏర్పాటు చేసింది. మంగళగిరిలోని పోలీస్ టెక్ టవర్ కేంద్రంగా వీళ్ళు పనిచేయబోతున్నారు. ఐజీ నేతృత్వంలో సైబర్ ఎస్పీ, అలాగే ఏఎస్పీ, ముగ్గురు డిఎస్పీలు, ఆరుగురు సిఐలు, పన్నెండు మంది ఎస్ఐలతో పాటు ప్రతి జిల్లా నుంచి బీటెక్ చేసిన పోలీసుల్ని సైబర్ కమాండర్లుగా ఎంపిక చేశారట. అత్యంత అధునాతన సైబర్ టూల్స్తో నేరగాళ్లకు ఉచ్చు బిగించబోతున్నారు. విశాఖ, విజయవాడ, తిరుపతి లాంటి చోట సైబర్ కేసులు నమోదవుతున్నాయి. అచ్యుతాపురం, సామర్లకోట ఘటనలతో పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రత్యేక సైబర్ వింగ్ ఏర్పాటుకు నాంది పడింది. జిల్లాకు సైబర్ సెల్ ఏర్పాటు చేసి ఆన్లైన్ మోసాల కట్టడికి చర్యలు తీసుకోవాలి అనేది డీజీపీ గుప్తా రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ అంటే ఇప్పుడు గంజాయి కట్టడి టీం ఎలాగా ఉందో ఈగల్ అదే తరహాలో సైబర్ వింగ్ ఇప్పుడు ఏర్పాటు చేయాలి అనేది నిర్ణయం తీసుకున్నారు. తాజాగా రెండు నెలల క్రితం హోంశాఖ మంత్రి సొంత జిల్లా అనకాపల్లిలోని అచ్యుతాపురంలో కాల్ సెంటర్ ఏర్పాటు చేసి అమెరికాలో ఉన్న వ్యక్తుల్ని మోసం చేస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. దీంతో పోలీసులు లోతుగా దర్యాప్తు చేశారు. ఈశాన్య రాష్ట్రాలకు చెందిన యువతను ఇక్కడ తీసుకొచ్చి పలు దేశాల భాషలు నేర్పించి ఎలా మాట్లాడాలో శిక్షణిచ్చి రోజు వందల మందితో నేరాలకు పాల్పడుతున్నట్లయితే ఆ లోతైన విచారణలో తేలిందట. ప్రతి నెల పదిహేను కోట్ల నుంచి దాదాపు ఇరవై కోట్ల వరకు ఈ కేటుగాళ్లు దోచేస్తున్నారు. ఈ ముఠా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆ నెట్వర్క్ విస్తరించుకుంది. అనకాపల్లి ఎస్పీ పోలీసు ఉన్నతాధికారులకు ఈ అంశాన్ని అయితే నివేదించారు. అదే నెల క్రితం కాకినాడలో మ్యూల్ ఖాతాల భాగోతం కూడా వెలుగులోకి వచ్చింది. సామర్లకోటకు చెందిన పట్టాభిరామ్ దుబాయ్కి వెళ్లి అక్కడి నుంచి మోసాలకు పాల్పడుతున్నాడు. కాకినాడకు చెందిన ఉదయ్ కిరణ్తో మాట్లాడి పలువురికి ఆశపెట్టి బ్యాంకు ఖాతాలు తెరిపించాడు. సైబర్ నేరాలతో దోచుకున్న డబ్బుని ఆ ఖాతాల్లోకి మళ్లించి నగదు డ్రా చేసేందుకు గాను ఒక్కొక్క ఖాతాదారుడికి ముప్పై వేల వరకు చెల్లించేలాగా మాట్లాడుకున్నాడు. ఈ ర్యాకెట్ను ఛేదించిన పోలీసులు నలభై ఎనిమిది మ్యూల్ ఖాతాల ద్వారా ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు అంటే దాదాపు తొమ్మిది కోట్ల రూపాయ తొమ్మిది కోట్ల అనుమానిత లావాదేవీలు గుర్తించారు అనేది కూడా. మొత్తానికి ఇప్పుడు దేశంలో ఎనభై ఒక్క శాతం సైబర్ మోసాలకు నాలుగు రాష్ట్రాల్లోని పది జిల్లాలు అడ్డగా మారాయి. జార్ఖండ్లోని దేవ్ఘర్, జాంతారా, అలాగే బొకోరో, కర్మటాన్, గిరిద్ ఈ జాబితాలో ఉన్నాయి. దేశంలోని అత్యధికంగా సైబర్ మోసగాళ్లు ఉన్న జార్ఖండ్లోని ఈ ఐదు ప్రాంతాల నుంచే ఇరవై ఆరు పాయింట్ ఆరు శాతం మోసాలు జరుగుతున్నాయి. ఈ సైబర్ మోసాల్లో రాజస్థాన్లోని భరత్పూర్, ఆల్వార్ నుంచి ఇరవై మూడు పాయింట్ ఒకటి శాతం, హర్యానాలోని నూహ్ అలాగే గురుగ్రామ్ నుంచి పంతొమ్మిది పాయింట్ ఒకటి శాతం, ఉత్తరప్రదేశ్లోని మధురా నుంచి పన్నెండు శాతం జరుగుతున్నాయి. దేశంలో సైబర్ నేరగాళ్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో భరత్పూర్ అగ్రస్థానంలో ఉంది. మధుర అలాగే నూహ్ ఆ తర్వాత రెండు స్థానాల్లో ఉన్నాయి. సైబర్ నేరగాళ్లు దక్షిణాది నగరాలు వ్యక్తులను టార్గెట్ చేస్తున్నారు. దేశంలో సైబర్ బాధితుల నగరాల్లో బెంగళూరు ఇరవై శాతం మొదటి స్థానంలో ఉండగా హైదరాబాద్ రెండో స్థానంలో ఉంది. టాప్ టెన్ నగరాల్లో చెన్నై కూడా ఉంది. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం చిత్తూరు జిల్లాలో కూడా సైబర్ నేరాలు జరుగుతున్నాయి. మరోవైపు విశాఖపట్నం లాంటి నగరాల్లో సైబర్ కేసులు పెరుగుతున్నాయి. దీంతో రాష్ట్ర పోలీస్ శాఖ అయితే అప్రమత్తమైంది. మొత్తానికి నేరాలు పెరగడానికి కారణాలు ఏంటి అనేది ఇప్పటికే చాలా మందిలో అవగాహన కల్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు దేశవ్యాప్తంగా, అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు. అయినా సరే సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడుతున్నారు జనం. ఈ నేపథ్యంలోనే సైబర్ నేరగాళ్లకు చెక్ పెట్టే దిశగా అయితే పోలీసులు అడుగులు వేస్తున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుతారనే చూడాలి.